అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గోధుమ రవ్వ హల్వా లేదా కేసరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది తెలుసా. సో సేమ్ సత్యనారాయణమూర్తి స్వామి ప్రసాదం లాగే ఉంటుందండి. మరి దీని తయారీ విధానం చూద్దామండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక 4 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని తగినన్ని జీడిపప్పులు కూడా వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకోండి. ఇవి రెండు కూడా దోరగా అయ్యేంతవరకు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాసు గోధుమ రవ్వ ఒక గ్లాస్ తీసుకొని సో నేతిలో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి ఒక 4 గ్లాసులు వాటరు వేడి చేసుకొని పక్కన పెట్టుకోండి. సో గోధుమ రవ్వ ఈ విధంగా ఎర్రగా దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక 4 గ్లాసులు వాటర్ వేడి చేసుకున్నాం కదండి. ఆ వేడి నీళ్ళని గోధుమ రవ్వలో వేసుకొని స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. సో చూడండి, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి యాలక్కాయలు ఒక 4 యాలక్కాయలు దంచి వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ రవ్వ ఉడకడానికి ఒక 10-15 నిమిషాలు ఈజీగా పడుతుందండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. క్లిప్లో చూపిస్తున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర కేజీ బెల్లం దాకా వేసుకుంటున్నానండి. బెల్లం ఈ విధంగా తురిమేసుకొని వేసుకోండి. ఒకవేళ బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదారతో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే పంచదార బెల్లం రెండు కలిపైనా వేసుకోవచ్చు. స్వీట్ అనేది చూసుకొని వేసుకోండి. బెల్లం వేసాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే మరొక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకొని సో మరొకసారి మూత పెట్టేసుకొని ఉడికించేస్తున్నానండి. బెల్లం మనకి పాకం అయ్యేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఆ పాకంలోనే మనకి రవ్వ అనేది ఉడుకుతుందన్నమాట. జారు జారుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నానండి. ఎలాంటి కలర్ యూజ్ చేయక్కర్లేదు, మనం బెల్లంతో వేసి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా మంచి కలర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. అలాగే మరొక 2 స్పూన్లు కూడా నెయ్యి వేసుకొని సో మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా దగ్గరగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలండి. మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఈ విధంగా పైన వేసేసుకొని అలాగే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ప్రసాదం అనేది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.